ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీ కుంభరాశి జాతకంలో ఈ రోజు సామాన్యమైనది కాదు. ఈ రోజు కోట్ల సంవత్సరాలలో ఒకసారి ఏర్పడే అరుదైన గ్రహయుతి బ్రహ్మాండంలో ఆవిష్కారమవుతుంది. మీలాంటి మానవతావాదులు, దయ, వినూత్న దృష్టి కలిగిన వారికి మీ ఉన్నత ఆదర్శాలకు తగిన బహుమతి ఇవ్వడానికి ఈ యుతి సిద్ధంగా ఉంది. దీని ద్వారా గత ఏడు జన్మల నుండి కేవలం మీకోసమే ఈ భూమిపైకి వస్తున్న ఆ వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. మరి స్నేహితులారా, ఇది కేవలం సంఘటన కాదు. మీలాంటి స్వేచ్ఛ ప్రియులు, మేధావులు నిస్వార్థంగా చేసిన సేవకు, నిజమైన బంధం కోసం గుడిలో మీరు చేసిన ప్రార్థనలకు దక్కిన ఫలితం ఇది. సమాజంలో మీరు ఎదుర్కొంటున్న ఒంటరి పోరాటం, మీ లోతైన ఆలోచనలు అర్థం చేసుకొని వారి మధ్య మీరు పడిన కష్టాలు, ఇక ఇవన్నీ గత చరిత్ర. ఆ శుభగడియ ఆసన్నమయ్యింది. ఈ కలయిక మీ భావోద్వేగ ప్రపంచంలో విప్లవాత్మక మార్పు తీసుకురానుంది. మీరు హేతుబద్ధతకు ప్రాధాన్యత ఇస్తారు, కానీ ప్రేమ మీ హేతువును దాటి ఉంటుంది. ఈ రోజు మీకు ఒక దివ్య సంకేతం అయితే లభిస్తుంది. మీ కుంభరాశి జాతకంలో గ్రహాల శుభ ప్రభావం వలన అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మరియు దుర్గామాత మరియు మా విషహారి స్వయంగా మీ జీవితంలో జోక్యం చేసుకోబోతున్నారు. దేవత అనుగ్రహం ఉంటే అదృష్టం మారడానికి ఒక క్షణం చాలు. ఇది మీ నిస్వార్థ ప్రేమకు, మీ కష్టాలకు దేవుడిచ్చిన గొప్ప వరం. ఈ రోజు మీ ఆత్మ తన అసంపూర్ణ కథను పూర్తి చేయబోతున్న ఆ ఆత్మతో కలవనుంది. మీరు ఎప్పుడు సాంప్రదాయాలకు కట్టుబడరు. మీ మార్గం మీదే. ఎప్పుడు అదే ప్రత్యేక మార్గంలో మీ భాగస్వామి రాబోతున్నారు. ఈ రోజు బ్రహ్మాండ శక్తి మీ చుట్టూ వేగంగా ప్రసరించడం మొదలవుతుంది. మీ శ్వాస తేలికవుతుంది. మీ చూపు దానంతటా అదే ఒక దిశ వైపు లాగబడుతుంది. మీకు అసాధారణమైన శాంతి అనుభూతి కలుగుతుంది. అదృశ్య శక్తి ఇప్పుడు మీ వద్దకు ఎవరు వస్తున్నారని సంకేతాలైతే ఇస్తుంది. ఈ వ్యక్తి సాధారణం కాదు. దైవం కేవలం మీకోసం మాత్రమే సృష్టించింది. మీ ఇద్దరి కర్మల బంధం ముడిపడి ఉంది. దానిని దేవుడు స్వయంగా సాకారం చేసే శుభ సమయం ఇదే. ఈ దైవ నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు. మీరు ఈ విశ్వశక్తి ప్రవాహాన్ని పూర్తిగా లొంగిపోవాలి. మీ కుంభరాశి జాతకంలో సప్తజన్మ యోగం అనే అరుదైన యుతి ఏర్పడింది. కేవలం ఇది దేవీ దేవతల ప్రత్యేక అనుగ్రహం ఉన్న జీవితాలలో ఈ యోగం కనిపిస్తుంది. మీ సమస్యల విశ్లేషణ, స్థిరమైన స్వభావానికి తోడుగా మా దుర్గా కృప వలన శత్రునాశక, ప్రేమ సంయోగ, వివాహ సిద్ధి, భాగ్యవృద్ధి యోగాలు ఒకేసారి సక్రియమయ్యాయి. శుక్రుడు ఉచ్చ స్థితిలో, చంద్రుడు సప్తమ భావంపై దృష్టి సారించడం ప్రేమ అనుబంధాలకు అత్యుత్తమం. ముఖ్యంగా మంగళ గురు యుతి జీవిత భాగస్వామికి స్థిరత్వం, అంకిత భావం, నిజమైన అనురాగాన్ని అందిస్తుంది. అందుకే ఈ రోజు బ్రహ్మాండం గొప్ప శుభవార్త తెచ్చింది. ఈ గ్రహాల కలయిక మీ భవిష్యత్తును బంగారు అక్షరాలతో రాయబోతుంది. కానీ కుంభరాశి స్నేహితులారా, ఈ శుభ సమయంలో కొన్ని విషయాలైతే గుర్తుంచుకోవాలి. ఈ రోజు నిర్మానుష ప్రాంతాలకు వెళ్ళవద్దు. మీ ఆలోచనలను శుద్ధంగా, ప్రశాంతంగా ఉంచుకోండి. ఎవరితోనూ తీవ్రమైన మాటలు పడకండి. మీ జీవిత గమనాన్ని మార్చబోతున్న ఆ శుభశక్తిని ఏ ప్రతికూల కర్మ కూడా అడ్డుకోదు. ఎవరైనా మిమ్మల్ని చూసి చిరునవ్వు నవ్వినా, అనాలోచితంగా చూసినా అది దైవ సంకేతమే అని గ్రహించండి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించారు. ఈ సంకేతాలు సూక్ష్మంగా ఉంటాయి. మీ మనసు మాట వినండి. మీరు ఎవరితోనూ తొందరగా కలవరు, కానీ మీ ఆత్మకు ఈ వ్యక్తి ఎవరో తెలుసు. ఈ కలయిక కేవలం ప్రేమ కాదు, ఏడు జన్మల ప్రయాణాన్ని గుర్తు చేసుకోవడం. ఇది మీ ఆత్మకు లభించిన స్వేచ్ఛ యొక్క నిజమైన అర్థం. మరి కుంభరాశి స్నేహితులారా, దేవుడు ఇస్తే కేవలం కొద్దిగా కాదు, సమస్తాన్ని ఇస్తాడు. మీ జీవిత భాగస్వామి రాకతో కేవలం ప్రేమ మాత్రమే కాదు, ధనం, సుఖం, శ్రేయస్సు, సమాజంలో గౌరవం కూడా వస్తాయి. మీరు భవిష్యత్తు కోసం వేసిన వినూత్న ప్రణాళికలు ఇప్పుడు సాకారమవుతాయి. మీ సృజనాత్మక ఆలోచనలకు ప్రోత్సాహం లభిస్తుంది. ఇంట్లో పెద్దలు సంతోషిస్తారు. ఇప్పటి వరకు కృత్రిమ బంధాల వలన ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఈ బంధం నుంచి మీ కెరియర్ కూడా శక్తిని పొందుతుంది. మీ వ్యాపారంలో పురోగతి, ఉద్యోగంలో స్థిరత్వం, ప్రతి రంగంలో విజయం లభిస్తాయి. మీ ఆత్మ యొక్క అన్వేషణకు ఈ రోజు ఒక విజయ చిహ్నం. మీరు ఎప్పుడు స్వాతంత్రంగా ఉండాలని తపించారు. ఇప్పుడు మీకు మీ స్వేచ్ఛను గౌరవించే భాగస్వామి కూడా దొరుకుతుంది. మరి కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు మీరు మీ చుట్టూ విచిత్రమైన కంపన అనుభూతి చెందుతారు. పాత స్నేహితుడి నుండి ఫోన్, కొత్త సందేశం లేదా అకస్మాత్తుగా అపరిచితుడి సంప్రదింపు లభించవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఏడు జన్మల సహచరుడు ఆత్మతో ముడిపడి ఉన్నాడు. మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని చెప్పే సంకేతాలు ఇవి. ఒక వ్యక్తి చూసిన వెంటనే ఎప్పటి నుంచో తెలిసినట్లుగా విచిత్రమైన ఆత్మీయతను అనుభూతి చెందవచ్చు. మీరు ఎదురు చూస్తున్న సంకేతం కూడా ఇదే. మీ ఆత్మ నిరీక్షణకు దైవం ఇచ్చిన సమాధానం ఇది. మా దుర్గా అనుగ్రహం ఉంటే జీవితంలో అనేక అద్భుతాలు ఒకేసారి జరుగుతాయి. గ్రహ గోచారం మారగానే మీ జీవిత ద్వారం వద్ద ప్రేమ, డబ్బు, ప్రతిష్ట కురుస్తాయి. ఇదంతా కూడా సంకేతాలను గుర్తించి సరైన దిశలో పనిచేస్తేనే సాధ్యం. ఈ రోజు దీపం వెలిగించండి. మా దుర్గామాతను ప్రార్థించండి. ఓ దుర్గామాత, నా విధిలో ఉన్న నా ఆత్మ సహచరుడైన ప్రేమ స్వరూపాన్ని నా జీవితంలో ప్రకటించు అని అని ఈ ప్రార్థన మీ జాతకంలోని ఉన్న గ్రహాలను సక్రియం చేసి యోగాన్ని ఫలించడానికి సిద్ధం చేయండి. ఈ రోజు మీకు కొన్ని ప్రదేశాలకు వెళ్ళకూడదు. నిర్మానుష్య ప్రాంతాలకు దూరంగా ఉండండి. మీ శరీరాన్ని, మనసును పవిత్రంగా ఉంచుకోండి. రాహుకేతుల నీడ చురుకుగా ఉండే అవకాశం ఉంది. అందుకే సంయమనం, శాంతి, భక్తి ముఖ్యం. బ్రహ్మాండం మీ అదృష్టాన్ని తిరిగి రాస్తుంది. మీ మొండి స్వభావం కారణంగా ఒక క్షణం చేసిన తప్పుతో కూడా ఈ అరుదైన యోగం నిష్క్రియం కావచ్చు.
అందుకే సిద్ధంగా ఉండండి. మీరు మీ స్వేచ్ఛను కోల్పోతారేమోనని భయపడవచ్చు, కానీ ఈ భాగస్వామి మీ స్వేచ్ఛను గౌరవించాలి. మీలాంటి ఆదర్శవాదిని మీ భాగస్వామి ఒక బలమైన స్తంభంలో ఉంటారు. చాలా కాలంగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం అనుభవిస్తున్న మీకు ఈ రోజు నుండి కొత్త ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ భాగస్వామి ఆత్మ ప్రభావం. కెరియర్ లోను స్వర్ణావకాశం రావచ్చు. పాత ప్రాజెక్ట్ ప్రారంభం, కొత్త ఉద్యోగ ఆఫర్ లేదా పెద్ద కస్టమర్ ఆర్డర్ లభించవచ్చు. ధనం విషయంలోనూ శుభప్రదమే. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆగిపోయిన చెల్లింపులు లేదా కొత్త పెట్టుబడి లాభదాయకంగా మారవచ్చు. ఈ అదృష్టం మీ పదకొండవ ఆదాయం భావం నుంచి వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఇదంతా మీ శుభయోగాలను సక్రియం చేయడానికి మీరు సరైన చర్యలు తీసుకుంటేనే సాధ్యమవుతుంది. మరి ఆ చర్య ఏమిటి అంటే, మీ కుంభరాశి వారి జాతకంలో సక్రియమైన ఈ అరుదైన యోగాన్ని సంపూర్ణంగా ఫలించడానికి, ప్రేమ, ధనం, భాగ్యవృద్ధిని స్థిరంగా ఉంచడానికి ఈ కార్తీక మాసంలో వచ్చే గురువారం రోజున మీరు చేయవలసిన శక్తివంతమైన రెండు పరిహారాలు ఉన్నాయి. వాటిని తప్పకుండా చేయండి. మరియు స్నేహితులారా, మొదటిది, గురువారం గురువు అనగా బృహస్పతి మరియు శ్రీ మహావిష్ణువుకు అంకితం. ఈ గ్రహ భాగ్యం, వివాహం, జ్ఞానానికి కారకుడు. ఈ రోజున పసుపు రంగు వస్త్రాన్ని ఒక గుడి పూజారికి లేదా పేద బ్రాహ్మణుడికి దానం చేయండి. ఇది మీ గురుగ్రహాన్ని బలపరుస్తుంది, వివాహ భాగ్యాన్ని వేగవంతం చేస్తుంది మరి మీ జీవిత భాగస్వామి నుండి అపారమైన గౌరవాన్ని, మద్దతును పొందేలా చేస్తుంది. అదేవిధంగా ఇంట్లో లేదా దేవాలయంలో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. దీనివల్ల మీ కోరికలు నెరవేరుతాయి. పదకొండవ భావం సక్రియమం మరియు మీ ప్రేమ బంధానికి స్థిరత్వం లభిస్తుంది. మీరు జ్ఞానాన్ని ప్రేమిస్తారు. విష్ణు సహస్రనామం ఆ జ్ఞానానికి పరాకాష్ట. మరియు రెండవ పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, లక్ష్మీదేవి మరియు గురువుకు ప్రీతికరమైన పసుపును ఉపయోగించడం శుభప్రదం. ఈ రోజున పసుపుతో చేసిన స్వీట్లు అనగా బూందీ లడ్డు లేదా పాయసం తయారు చేసి ఇతరులకు పంచిపెట్టండి. ఇది మీ జీవితంలో ప్రేమ, మాధుర్యం మరియు ఆర్థిక శ్రేయస్సును పెంచుతుంది. కుంభరాశి జాతకులు కఠినంగా ఉండే బంధాలను కూడా ఇది మృదువుగా మారుస్తుంది. దీనితో పాటు మీ ఇంట్లో ఉన్న అరటి చెట్టు లేదా పసుపు మొక్కకి నీరు ప్రోసి పసుపు పూసి దీపం వెలిగించండి. అరటి చెట్టు విష్ణు స్వరూపం. ఈ పూజ వలన మీ వివాహ యోగం త్వరగా స్థిరపడుతుంది మరియు మీ జీవిత భాగస్వామి త్వరలో మీ వద్దకు వస్తారు. దీనితో పాటు ముఖ్యంగా వివాహం ఆలస్యం అవుతున్న వారికి ఈ రోజు కీలకం. సంబంధాలు తెగిపోతున్నా, పదే పదే గుండె పగిలే పరిస్థితి ఎదురవుతున్న దుర్గామాత స్వయంగా మీ ప్రేమ జీవితానికి కొత్త దిశ ఇస్తుంది. మా విషహరి ఇప్పటి వరకు మీ హృదయాన్ని బాధ పెట్టిన విషపూరిత సంబంధాలన్నిటినీ అంతం చేస్తుంది. ఇకపై మీ జీవితంలోకి కేవలం నిజమైన పవిత్రమైన ఆత్మతో ముడిపడిన ప్రేమ మాత్రమే స్థానం పొందుతుంది. మీరు లోతైన భావోద్వేగాలను బహిరంగపరచడానికి ఇష్టపడకపోయినా ఈ బంధం మీ ఆత్మను ఆనందంతో నింపుతుంది. బ్రహ్మాండం మీరు సిద్ధంగా ఉంచుకున్న దానినే ఇస్తుంది. ఈ దివ్య ప్రేమను విశాల హృదయంతో అంగీకరించండి. ఇక సంకేతాల విషయానికి వస్తే ఈ రోజు మీకు ఒక కల రావచ్చు. అందులో ప్రత్యేక ముఖం కనిపించవచ్చు. అపరిచితుడు శుభాకాంక్షలు చెప్పవచ్చు, లేదా చిన్న పిల్లవాడు మీ దగ్గరకు వచ్చి అమ్మా నాన్న అని పిలవవచ్చు. ఇవన్నీ కూడా మీ ఆత్మ సహచరుడు దగ్గరలో ఉన్నారని సంకేతాలు. వారు మీ వైపు వస్తున్నారు. ఈ కలయికను ఎవరు ఆపలేరు. ఈ రోజు మీ కోసం బ్రహ్మాండ ద్వారం తెరవబోతుంది. మరి కుంభరాశి స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు ఒంటరితనం, మీ లోతైన ఆలోచనలను అర్థం చేసుకొని వారి కష్టాన్ని అనుభవిస్తూ ఉంటే ఆ అన్వేషణ ఇప్పుడు పూర్తవుతుంది. ఈ రోజు ఒక ప్రత్యేకమైన శాంతి, స్థిరత్వం అనుభూతి చెందుతారు. ఏదో గొప్పది జరగబోతుందని అంతరంగ స్వరం వినబడుతుంది. బ్రహ్మాండంలోని ప్రత్యేక గ్రహాలు ఒకే రేఖలోకి వచ్చినందున ఆత్మలు కలవడానికి లాగబడతాయి. మీ ఆత్మ మిమ్మల్ని సంపూర్ణ చేయబోయే ఆ ఆత్మ వైపు లాగపోతుంది. కుంభరాశి వారికి అంతులేని ఆశయం ఉంటుంది. ఈ భాగస్వామి మీ ఆశయాన్ని మరింత పెంచుతారు. మరియు స్నేహితులారా, మీ కుంభరాశి జీవితంలో ఐదు పెద్ద శుభవార్తలు కూడా తలుపు తట్టబోతున్నాయి. అవి ఏమిటి అంటే, మొదటిగా నిజమైన జీవిత భాగస్వామి లభించబోతున్నారు. రెండవది, అసాధ్యం అనుకున్న చోట నుండి కూడా ఆర్థికంగా అద్భుతం సంభవిస్తుంది, ధనం కూడా వస్తుంది. మరియు మూడవది, ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా ఒకే రోజులో పూర్తవుతాయి. మరియు నాలుగవది, ఆరోగ్యం ఉత్తమంగా మారుతుంది. మరియు ఐదోది, మా దుర్గామాత మీ కర్మలను శుద్ధి చేయడంలో పూర్వీకుల కర్మ ప్రభావం ముగుస్తుంది. మరి స్నేహితులారా, ఈ అద్భుత శుభవార్తలు రావడానికి కారణం చంద్రుడు, గురువు, శుక్రుడు ఒక ప్రత్యేక స్థితిలో ఉండి మీ ఏడవ అనగా భాగస్వామి, తొమ్మిదవ అనగా అదృష్టం, పదకొండవ అనగా ఆదాయం భావాలను సక్రియం చేయడం. ఈ మూడు భావాలు సక్రియమైతే అదృష్టం మీ వద్దకు పరిగెత్తుకు వస్తుంది. కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు కోపంతో ఎవరితోనూ తీవ్రంగా మాట్లాడకండి. క్షమించడం వలన మీ ఆత్మ శుద్ధి అవుతుంది. అబద్ధం, వ్యంగ్యం వంటివి మీ శక్తిని తగ్గించవచ్చు. ఈ రోజు ఎరుపు వస్త్రాలు ధరించండి. దుర్గామాతకు ఎర్రని పూలు సమర్పించండి. మరియు ఐం హ్రీం క్లీం చాముండై విచ్చై అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రం మీ ఆత్మ చుట్టూ శక్తి చక్రాన్ని తయారు చేస్తుంది. మీ భాగస్వామి ఆత్మ మీ శక్తిని అనుభూతి చెంది మీ వైపు ఆకర్షిస్తుంది. మీలాంటి మేధావికి ఈ శక్తి గురించి బాగా తెలుసు. కొంతమంది ఒకే రోజులో అంతా మారుతుందా అని అనుకుంటారు. దేవుడు ఇస్తే సమస్తాన్ని ఇస్తాడు. ఈ రోజు మీరు ప్రేమ, డబ్బు, శాంతి, విజయం పొందబోయే సమయం.
ఈ జ్యోతిషం సత్యం. మీ జాతకంలోని గ్రహస్థానంపై ఆధారపడింది. ఈ రోజు నుంచి రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో ఏడు అద్భుత సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అవి ఏమిటి అంటే, ఒకటి, పాత స్నేహితుడు లేదా అపరిచితుడు నుండి కొత్త దిశ ఇచ్చే విషయం తెలుస్తుంది. మరియు రెండవది, ఊహించని ప్రదేశంలో ఆకర్షణీయమైన ముఖం కనిపిస్తుంది. మరియు మూడవది, అసంపూర్ణంగా ఉన్న పాత కల నెరవేరడం ప్రారంభిస్తుంది. మరియు నాలుగవది, ఇంట్లో శుభవార్త లభిస్తుంది, అనగా పదోన్నతి, పాత అప్పు తిరిగి రావడం. మరియు ఐదవది, తల్లికి లేదా మహిళ సభ్యురాలికి శుభ స్వప్నం లేదా దేవత లేదా బిడ్డ ఆశీర్వాదం వస్తుంది. మరియు ఆరవది, అధిక భావోద్వేగం, కళ్ళల్లో నీళ్లు రావచ్చు, ఆత్మ ఆత్మీయత సంభాషణ. ఏడవది, ఇక ఒంటరిగా లేరని అనుభూతి, వింతైన విశ్వాసం, భద్రత కలుగుతుంది. మీరు ఎప్పుడు లోపల అనుభూతి చెందే శూన్యత తొలగిపోతుంది. మీరు నిద్రించడానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఒత్తిడి, కోపం తీసుకెళ్లకండి. మరియు ఓం నమః శివాయ అని జపిస్తూ మీ నిజమైన భాగస్వామిని మనసులో ఊహించుకోండి. మీ కలలో దేవాలయం, నది ఒడ్డు, ఎర్రటి చున్ని, సింధూరం, చిన్న పిల్లవాడు కనిపించవచ్చు. ఇవన్నీ మీ భాగస్వామి ఆత్మ మిమ్మల్ని గుర్తించి కలయిక వైపు సాగుతున్న సంకేతాలు. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఏ ఏ రహస్య సంఘటనలు జరుగుతాయో కూడా తెలుసుకుందాం. మొదటిది, సోషల్ మీడియా ద్వారా పాత పరిచయం లేదా అపరిచితుడు అనుసరించడం. మరియు రెండవది, ఇంట్లోకి ఏదైనా పక్షి అనగా పావురం, చిలక వచ్చి కూర్చోవడానికి ప్రయత్నిస్తుంది. మరియు మూడవది, పూజ చేసేటప్పుడు దీపజ్వాల ఎత్తుగా లేచిన లేదా గంట శబ్దం వినిపించిన దేవీ శక్తి అంగీకారం తెలిపినట్లే. మీ ఆత్మ తరంగాలు దూరమున్న ఆ ఆత్మతో కలుస్తాయి. ఇప్పుడు మీరిద్దరు కలయికను ఎవరు ఆపలేరు. గ్రహాల శక్తి మీ వైపు పూర్తిగా మద్దతుగా ఉంది. ఈ సమయంలో మీరు తప్పక చేయవలసిన ప్రత్యేక పనులు ఏమిటి అంటే, ఏదైనా దేవాలయానికి వెళ్లి ఒక కొబ్బరికాయ, చున్ని, సింధూరం సమర్పించి ఈ కలయిక సురక్షితంగా అందంగా ఉండేలా ప్రార్థించండి. ఏదైనా అవసరమైన వారికి భోజనం పెట్టండి. తరువాతది, తల్లిదండ్రులు లేదా పెద్దల ఆశీర్వాదం తీసుకొని వారి దీవెనలను మీ భవిష్యత్తుకు బలం. మీ జీవితంలో జరగబోయే ఈ మార్పు కర్మల సంబంధం. మరియు దుర్గామాత మరియు విషహారి సంరక్షణలో ఉన్నవారు మీ కుంభరాశి జాతకం నుండి అన్ని దోషాలను, శత్రులను తొలగించి ఆధ్యాత్మిక ఉన్నతితో నిండి ఉండే భాగస్వామిని ఇవ్వాలని నిర్ణయించారు. మీరు ఎప్పుడూ కూడా సమానత్వాన్ని కోరుకుంటారు. ఈ భాగస్వామి మీతో సమానంగా నిలబడతారు. ఈ సంబంధం మీ ఆదర్శాలను మరింత ముందుకు తీసుకువెళ్తుంది. ఈ కలయికతో పాటు వివాహ యోగ గ్రహాలు ధనయోగంతో కలవడంతో కేవలం ప్రేమ మాత్రమే కాక డబ్బు, స్థిరత్వం, ప్రతిష్ట కూడా మీ జీవితంలోకి ఒకేసారి వస్తాయి. మీరిద్దరు ఒక శక్తివంతమైన భవిష్యత్తుకు పునాది వేస్తారు.
ఈ ప్రేమ లోతైనది, స్థిరమైనది, నిజమైనది. ఇది మీరు గత జన్మలో ఒకరికొకరు ఇచ్చిన వాగ్దానం యొక్క రుజువు. మీరు అసాధారణమైన జీవితాన్ని కోరుకుంటారు. ఈ బంధం అసాధారణమైన ఆనందాన్ని ఇస్తుంది. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై దుర్గా మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.